హాయ్ వ్యూవర్స్, ఈరోజు కరోనా వైరస్ మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా ఏ రకంగా అల్లల్లాడిస్తుందో అందరికీ తెలిసిందే. భారతదేశ వ్యాప్తంగా కూడా స్టార్టింగ్ 1-2 కేసులు ఉంటే భయపడ్డారు, 100కు రాగానే అమ్మో 100 అన్నారు. ఇప్పుడు ఏకంగా వేలలో కేసులు పెరిగిపోతూ ఉన్నా సరే, లక్షల్లో కేసులు పెరిగిపోతూ ఉన్నా సరే ఎవరు కూడా దాన్ని అంతగా పట్టించుకోవటం లేదు. ఎందుకురా బాబు, ఏంట్రా బాబు అంటే ఏకంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక నాయకులు, మంత్రులే ఈ కరోనా వైరస్ ఏమీ చేయదు అన్న వేళ ప్రవర్తిస్తూ ఉన్నారు. నిజమైనటువంటి కరోనా స్ప్రెడర్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళే. మామూలుగా ఏదైనా స్ప్రెడ్ చేయండి రా అంటారు, అంటే విస్తరించండి, వ్యాపింపజేయండి అనేసి ఈ వేలో. ఇప్పుడు ఈ స్ప్రెడ్ చేస్తుంది ఎవరు కరోనా వైరస్ మహమ్మారిని అంటే ఏకంగా ప్రజాప్రతినిధులుగా చెప్పుకోబడే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు వీళ్ళు. ఎందుకంటే ఆ ప్రభుత్వ కార్యక్రమం, ఈ ప్రభుత్వ కార్యక్రమం అని చెప్పేసి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఏకంగా ఫుల్ లాక్డౌన్ పెట్టిన టైంలో అంతా ఇళ్లల్లోనే ఉండి ఏకంగా మధ్య మధ్యలో ఏదో చిన్న చిన్న సడలింపులు ఇవ్వగానే ఆ కార్యక్రమం అని చెప్పేసి, ఈ కార్యక్రమం అని చెప్పేసి, ఆ పథకం ప్రారంభోత్సవం, ఈ పథకం ప్రారంభోత్సవం, లేదంటే అక్కడ చెట్లు నాటుతాం, ఇక్కడ చెట్లు నాటుతాం, లేదంటే వాళ్ళకి చీరలు ఇస్తాం, వీళ్ళకి చీరలు ఇస్తాం, కూరగాయలు ఇస్తాం, అద్దని ఇదని ఏకంగా ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే కదిలాడని అనుకుందాం. వాళ్ళు గన్మెన్ల, వాళ్ళతో పాటు పిఆర్ఓల, వీళ్ళతో పాటు ఫాలోవర్ల, వీళ్ళతో పాటు జనాల, ఇలా ఏ రకంగా జనాలు ఇబ్బడి ముబ్బడిగా తయారైపోతూ తిరుగుతున్నారన్న విషయాన్ని మనం గతంలో ఫుల్ లాక్డౌన్ వంటి టైంలోనే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఉన్నటువంటి కీలక మంత్రులు, నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీరు చేసినటువంటి పనుల వల్ల ఏ రకంగా అక్కడ వైరస్ స్ప్రెడ్ అయింది ఏంటి మనం మొత్తం గమనించాం. ఈరోజు తెలంగాణలో చూసుకుంటున్నట్టయితే ఏకంగా ఆల్రెడీ ఎమ్మెల్యేలకు వచ్చింది, ఇప్పుడు ఏకంగా హోంమంత్రి మహమ్మద్ అలీకి కూడా ఈ రకంగా కరోనా అనేది వచ్చేసింది. ఎలా వచ్చింది ఏంటి అన్నప్పుడు తెలిసింది సింపుల్గా ఒకే ఒకటి, ఇళ్లలోనే ఉంటూ ఉన్నారు, కానీ ఒకే ఒక రోజు ఏదైనా ముఖ్యమైన పని ఉందన్నప్పుడు బయటకు వస్తున్నారు. వీళ్ళు వచ్చి రాగానే వీళ్ళతో పాటు మరికొంతమంది వస్తున్నారు, వీళ్ళతో పాటు ఇంకొంతమంది ప్రజలు ఎగబడుతున్నారు. ఈ వేలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కావచ్చు, లేదంటే తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, కరోనాని స్ప్రెడ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో ఫుల్ లాక్డౌన్ ఉన్నప్పుడు వచ్చేసి వీళ్ళ ఇళ్ళకే పరిమితమై ఉన్నారు, మహా అయితే అక్కడ ఉన్న పనుల్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉంటున్నారు. కానీ మరి ఇప్పుడు ఏమైందేంటో తెలియదు, కానీ ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ బాగా అందిస్తున్నారు అనుకున్నారో, లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా ప్రజలకైనా కరోనా వస్తే అక్కడికి వెళ్తారని అనుకున్నారో తెలియదు, కానీ కరోనా గురించి రక్షణ చర్యలు తీసుకోవడం అంతంత మాత్రంగానే వీళ్ళు ఉన్నారు. ఒకవేళ కరోనా వస్తే ప్రజలకు ట్రీట్మెంట్ అందించే విషయంలో కూడా అంతంత మాత్రంగానే ఉన్నారు. కరోనా అసలు రాకుండా జాగ్రత్త పడే విషయంలో కూడా అంతంత మాత్రంగానే ఉన్నారు. చివరికి తేలింది ఏమిటయ్యా అన్నప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచార ఆర్భాటాల వల్ల లేనిపోని విధంగా వీళ్ళకి కరోనా రావటమే కాకుండా ప్రజలకి, కార్యకర్తలకి, మిగతా నాయకుల వల్ల కూడా కరోనా వస్తుంది. ఈరోజు వీళ్ళ వల్లే పోలీసులకి, డాక్టర్లకి, నర్సులకి, సామాన్య ప్రజానికానికి, చివరికి వీళ్ళకి కూడా కరోనా వస్తుందంటే కేవలం వీరికి ఉన్నటువంటి ప్రచార ఆర్భాటం వల్ల, లేనిపోయినటువంటి హంగు ఆర్భాటాలకి వెళ్ళటం వల్ల. అన్నింటికి మించి ఒక్క మాటలో ఇక్కడ కనుక కంక్లూడ్ చేయాల్సి వచ్చినట్టయితే లాక్డౌన్ నిబంధనలు పాటించకుండా ప్రచార ఆర్భాటాలకి పోయి ప్రజాప్రతినిధులు మేము మాకేమీ కాదు, ఈ రూల్స్ ఇవన్నీ మాకేమీ వర్తించవు అన్న వేళ వీళ్ళు చేసినటువంటి కొన్ని పనుల వల్ల ఈరోజు ఈ రకం కరోనా కేసుల సంఖ్య పెరిగిపోతూ ఉన్నది. ఒక డాక్టర్ జాగ్రత్తగానే ఉంటున్నాడు, ఒక జర్నలిస్టు జాగ్రత్తగానే ఉంటున్నాడు, ఒక పోలీసు జాగ్రత్తగానే ఉంటున్నాడు. కానీ ఒక ప్రజాప్రతినిధి మాత్రం జాగ్రత్తగా ఉండటం లేదు. ఈ ప్రజాప్రతినిధి జాగ్రత్తగా ఉండకపోవటం వల్ల అతను చేసినటువంటి ప్రోగ్రాం కవర్ చేయడం వల్ల జర్నలిస్ట్ ఇబ్బంది పడుతున్నాడు, అతను రక్షణగా ఉన్నటువంటి పోలీసు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అదేవిధంగా హాస్పిటల్కి వీళ్ళ తరఫున లేదంటే వీళ్ళ వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇబ్బంది రావటం వల్ల ఒక డాక్టర్ ఇబ్బంది పడుతున్నాడు. ఎవరైతే ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నది ఒక రాజకీయ నాయకుడి వల్ల అన్నది ఈరోజు నేను క్లియర్గా చెప్పదలుచుకున్నాను. అవునన్నా కాదన్నా మరలా నేను ఒకటే కుండ బద్దలు కొట్టి చెప్తూ ఉన్నాను. ఈ రోజుల్లో సమాజంలో ఈ కరోనా స్ప్రెడర్స్ అంటూ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఎవరో కాదు, మన ప్రజా ప్రతినిధులే, మన రాజకీయ నాయకులే.